Hi friends, welcome back to Poornima family channel. ఇప్పుడు మన ఛానల్లోని 7000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ క్రెడిట్ అంతా మీదేనండి. ఇక్కడ వచ్చేసి నాకైతే ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే హైదరాబాద్లోనైతే ఎక్కువ ఉన్నారండి. అందువల్ల ఈ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఈ ప్లేస్ వచ్చేసి ఎక్కడ అనేది నేను లాస్ట్లో చెప్తాను. బిఆర్ఎం భవానీ హోటల్ అండి. ఈ హోటల్లోని ఫుడ్ అయితే బఫెట్ టైప్లో పెట్టారు. ఇది ప్రైస్ వచ్చేసి 129 రూపీస్ అండి. చూసారు కదా, రెండో నెల ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి ఈ రీజనబుల్ రేట్ అయితే పెట్టారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదండి. అన్నం ఎక్కడ వృధా అవ్వకుండా మనకి కడుపుకు పట్టినంత తినాలి అని చెప్పేసి మంచి థీమ్తో అయితే వీళ్ళు హోటల్ అయితే రన్ చేస్తున్నారండి. చూసారు కదా, ఇక్కడైతే సిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అయితే ఉంటుంది. వాళ్ళు ఓన్లీ ఒక ప్లేట్లోని ఒక స్వీట్ అయితే ఇస్తారు. చూసారు కదా, బ్రెడ్ హల్వా అయితే ఇచ్చారు. ఆ బ్రెడ్ హల్వాని పెట్టుకొని మనకి ఎన్ని వెరైటీస్ అయితే 21 వెరైటీస్ చూసారు కదా. క్యాటరింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందటండి. అవుట్ సైడ్ ఫుడ్ అయితే లోపలికి రానివ్వరు. ఓన్లీ అక్కడ ఉన్న ఫుడ్ని మనకి కడుపు పట్టినంత అయితే తినొచ్చు. డిన్నర్ స్పెషల్కి అయితే రోటీ, చపాతీ అవి ఉంటాయి. చూసారు కదా, ఈ 21 వెరైటీస్ మాకు అయితే చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి జీరా రైస్ అండి. నెక్స్ట్ వచ్చేసి రైస్. మనకి ఎంత ఫుడ్ కావాలనుకుంటే అంత ఫుడ్ అయితే పెట్టుకొని కడుపు నిండా తినొచ్చండి. అసలు నో అబ్జెక్షన్ అనమాట. ఇది వచ్చేసి పొటాటో 65 అనమాట. మనకి చాలామంది లిమిటెడ్గా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు, మళ్ళీ దానికి ఛార్జ్ అవుతుంది కదా. ఇది వచ్చేసి బీట్రూట్ ఫ్రై అండి. ఆ ఛార్జ్ లేకుండా మనకి ఎంత అయితే అంత తినొచ్చు. ఇది ములంకాడ ఇగురండి, డ్రమ్ స్టిక్స్ కర్రీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గుత్తొంకాయ కూర. చాలా మందికి ఎక్కువ తినాలనిపిస్తుంది, తక్కువ తినాలనిపిస్తుంది. ఫుడ్ అయితే కొంతమంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకి ఎంత తినాలనిపిస్తే అంతే తినొచ్చండి. చూసారు కదా, ఇది వచ్చేసి పప్పు మామిడికాయ. నెక్స్ట్ వచ్చేసి ఏంటన్నది, నెక్స్ట్ సాంబార్ అండి. నెక్స్ట్ రసం. ఇది మ్యాక్సిమమ్ లేట్ నైట్ అండి. లేట్ నైట్ అంటే మ్యాక్సిమం రాత్రి 9:30 అయిపోయింది. ఇది రసం అండి. నైట్ 9:30 అయిపోయింది. ఆ 9:30 అవడం వల్ల కొంచెం కర్రీస్ అయితే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏదో ఒక ఐటెం తక్కువ ఉంది. ఇక్కడ ఫింగర్స్ పెట్టారు, కర్డ్ పెట్టారు, కచంబరి ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఇది దొండకాయ పచ్చడి తెలుసు కదండి. ఇవి అన్ని రకాల పళ్ళు, పికిల్స్, నెయ్యి కూడా వేసుకొని చక్కగా తినేయచ్చు. అలాగా మంచి ట్రెడిషనల్గా వెజిటేరియన్ వంటకాలు అయితే వీళ్ళు 129 రూపీస్కి రీజనబుల్ ప్రైస్ అండి. ఎవరిస్తారండి అంత రీజనబుల్ ప్రైస్లోని? నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. మనకి ఎంత తినాలనిపిస్తే అంత తినొచ్చు. ఫైనల్ టచ్గా మనకి ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా తినొచ్చు. ఇది వచ్చేసి ఎక్కడుందంటే అమీర్పేటలోనండి. అమీర్పేట కనకదుర్గమ్మ టెంపుల్ ఆపోజిట్లోని సాయి పూజ సామాగ్రి ఉంటుందండి. ఆ పైన సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే, విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ అయితే చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్, బాగా పుష్టిగా తిందాం అనుకున్న వాళ్ళకి మాత్రం మంచిగా అయితే హ్యాపీగా మనకి కడుపు పట్టినంత అయితే తినొచ్చండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు ఎక్కువ తెలంగాణలో అయితే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందువల్ల నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీలో ఎవరైతే ఇంకా ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియో చూసిన వెంటనే వెంటనే లైట్ వెలుగుతుంది, ఇది మా ప్లేసే అని చెప్పేసి. ఎవరైతే ఉన్నారో నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.